అందరికీ నమస్తే అండి అనిల్ కుమార్ యాదవ్ ఓడిపోయిన తర్వాత తెలిసి వచ్చింది మా నోటిదోలు వల్లే కేవలం మంత్రులుగా చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నోటిదోలు వల్లే ఇంతటి ఘోర పరాజయం ఘో ఇంతటి ఘోర ఓటమి వైఎస్ఆర్ పార్టీకి వచ్చిందని క్లియర్ గా చెప్తున్నాడు ఒకసారి అనిల్ కుమార్ యాదవ్ ఏం అధికారంలో వినిపిస్తానండి కొన్ని మా రకరకాలు వల్ల మేము ఊటమి చెందొచ్చు తప్పు ఊటమి చెందినంత మాత్రాన సరిదిద్దుకొని వెళ్తాం లోపాలేంటి కొంతమంది చెప్తా ఉన్నారు మంత్రుల నోటు వల్ల ఓడిపోయారు మంత్రులు దీని వల్ల ఓడిపోయారు అని రైట్ నిజంగా మా ఉంటే ఎవరైనా కానీ తప్పకుండా మా తరపు సరి చేసుకోవాలంటే సరి చేసుకుంటాం ప్రజలు సరి చేసుకునేది ఏం లేదు ఆల్రెడీ మీ నోటు దోల కాకుండా నోటు దోలని చెప్పి అనగాని ఒల్లిపోలు పంటము నోటు ధర సహజంగానే నీ అందరికి ఉండేదే నీకు గానీ ఆ కొడాల నానికి గానీ రోజాకి కానీ అంబటి రాంబాబు కాని జోగి రమేష్ కానీ ఇంకా కొంతమంది పగోడీగాళ్ళకి కానీ నోటి ధరలు అందరికి ఉన్నది కానీ ఒళ్ళు బలుపు అంటారు దాన్ని బలుపు మాట అధికారంలో ఉన్నాం కదా మనం ఏం మాట్లాడినా చాలా మనీ అయిపోద్ది ప్రజలు మనకి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు ఒక ముప్పై ఏళ్ళ కాలం పాటు మందే అధికారం మనం తిరగలేదు దానికి అని ఒళ్ళు కొవ్వెక్కి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని నీ నోటుకొచ్చింది దాన్ని సింపుల్గా నోటు దోలా అని చెప్పి తీసేస్తా కుదరదు అక్కడ అర్థమైందా సర్వనాశనం చేసే రాష్ట్రాన్ని పక్క రాష్ట్రంలో కూడా ఈ ప్రభావం ఓన్లీ ఆంధ్రప్రదేశ్లోనే కాదు పక్క రాష్ట్రంలోకి వెళ్ళినా కానీ ఎక్కడైనా కానీ తెలంగాణ కానీ తమిళనాడు కానీ బెంగళూరు కానీ ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా సరే అది ఇద్దరు మంత్రులు అంటారా సర్వనాశనం చేసి పెట్టారు మొత్తం అంతా కూడా నోరు తెరితే అన్ని అమ్మనాభూతులే పచ్చి బూతులే అలాంటి వ్యక్తులకి మంత్రి పదవులు కట్టబెట్టి జగన్మోహన్ రెడ్డి అసలు రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నాడో అనే ఆలోచన అందలోనే కలిగింది రాష్ట్ర ప్రజలకు కూడా కుటుంబ సమేతంగా కూర్చొని ఒక అసెంబ్లీ సెషన్ అసెంబ్లీ సమావేశాన్ని కుటుంబ సమేతంగా కూర్చొని చూడలేని పరిస్థితికి మీరు తీసుకొచ్చారు అసెంబ్లీ కావచ్చు మంత్రులుగా ఉని మీరు ప్రెస్ మీట్ పెట్టినా సరే మంత్రి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు అంటే ఖచ్చితంగా టీవీ కట్టడము లేదంటే వేరే ఛానల్స్ మార్చుకోవడము ఈ ఐదేళ్ల కాలం పాటు జరిగింది అదే నువ్వు సింపుల్ గా వచ్చేసి మా నోటిదోర వాళ్ళు అంటున్నారు ఒకవేళ మేము చూసుకుంటాము ఒకవేళ అదే నిజమై ఉండొచ్చేమో అదే నిజం కాదు అదే నిజం అయ్యి ఉండొచ్చేమో కాదు అదే నిజం ఈ ఐదేళ్ల కాలం పాటు మీరు మామూలు బూతులు మాట్లాడాలి అమ్మనా నా బూతులు జగన్ జగన్మోహన్ రెడ్డి పై నుంచి ఆదర్శాలు ఇవ్వడం మీరు బూతులు మాట్లాడలేడు ఇవాళ ఓడిపోయిన తర్వాత వచ్చి ఒకవేళ అంటే అని అన్నారేమో కొంతమంది అంతా అంటా ఉన్నారు మా మంత్రులు నోటు దోల వాళ్ళు ఓడిపోయారని చెప్పేసి అని అయ్యి ఉండొచ్చు అయ్యి ఉండొచ్చు కదా అదే వాస్తవం కేవలం మీ నోటు దోల వల్లనే మామూలు నోటు దోల కాదు అది నువ్వు కూడా ఇవాళ మాట్లాడుతూ ఉన్నావు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ దాడులు చేస్తున్నారేనా ఇంకోటో ఇంకోటో మాట్లాడుతూ ఉన్నావు దాన్ని ఉసుగులిపింది ఎవరో దాడులకు ప్రేరేపించింది ఎవరు మీరు కాదా ఉదాహరణ నేను చెప్పిన పోనీ నువ్వే ఒక సభలో తెలుగుదేశం కార్యకర్తలను ఉద్దేశించి నాయకులను ఉద్దేశించి నీ గురించి ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళని ఉద్దేశించి కంగారు పడమాకంట్రా మళ్ళీ మేమే గెలుస్తున్నాం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వంగానే ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో కనీసం పది మందికి అయినా సలార్ సినిమా చూసాడు చూసి అందులో సీల్ ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి సీలే అన్నారు అన్నావా లేదా అది నోటిదోలు అనుకోవాలా ఒళ్ళు బలుపు అనుకోవాలా బలుపు అనే అనుకోవాలా ఎందుకంటే ముప్పై ఏళ్ళ కాలం పాటు మనమే అధికారంలో ఉంటామని భ్రమ భ్రమలో బతికిసి ఐదేళ్ల కాలం పాటు మాకు తిరిగి లేదులే ప్రజలు అద్భుతమైన నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చేసారు భారీ మెజార్టీ ఇచ్చేసారు మమ్మల్ని కొట్టునో లేడు అనే ఒళ్ళు బలుకు మాట గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మనం గెలిచినప్పుడు ఏం మాట్లాడాము శాశ్వతంగా మేమే వేలేస్తాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి శాశ్వత ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఇప్పుడు పుంజుకోదో చచ్చిపోయిందనో ఇంకోటనో రకరకాలుగా మాట్లాడడం మనం ఎలా చేయమంటాడంటే గెలిపోవటం సహజం రెండు వేల పంతొమ్మిదిలో మేము గెలిచాం రెండు వేల ఇరవై నెలలో వాళ్ళు గెలిచారు సొంతపోసం మాటలు రెచ్చగొట్టేది మనమే మాటలు కాసేది మనమే తిరిగి సీలెత్తాం బొమ్మేత్తాం పచ్చబొట్టేస్తాం అతి మాటలు మాట్లాడేది మనమే ఇవాళ ఏడ్చేది మనమే ఇవాళ సాంప్రదాయం అదే శుద్ధపోసలాగా ఆ అసలు ఆ భూతులు అంటే ఏంటో మాకు తెలియదు ఒకవేళ మాట్లాడితే మాట్లాడుండచ్చు నువ్వు కూడా మాట్లాడేవు ఏంటికులు ఏకలో పీకున్నారా పీకుతారా అతి మాట్లాడి మనం మాట్లాడలేదా యాళ్ళు ఓడిపోయిన తర్వాత జ్ఞానం వచ్చిందా గతంలో ఉండాలి మనకి ఛాలెంజిస్ కదా నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానని దానికి కూడా మాట్లాడితే ఏమంటాడంటే నా ఛాలెంజ్ ని అవతల పక్క వ్యక్తులు ఎవరు కూడా స్వీకరించలేదు కాబట్టి నేను రాజకీయ సన్యాసం తీసుకోను మేము మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళిపోతాం కంగారు పడమాకు అవన్నీ ఏ పప్పులు ఏం ఉడకు నువ్వు మాట్లాడిన ప్రతి మాటకి అన్న ప్రతి మాటకి సమాధానం చెప్పాల్సిన రోజు అంటే వచ్చింది ఆ రోజు తెలుస్తుంది మనకి సింపుల్ సింపుల్గా వచ్చేసి తోలని ఆ నోటిదో వల్ల ఆ నోటిదోళ్ళ వల్ల మేము ఓడిపోయావని ఆ నెపాన్ని మొత్తం కూడా ఏం చేస్తున్నాడు అంటే రోజా మీదకి కొడాలని మీదకి తోసేస్తున్నాడు వాళ్ళతో పాటు నువ్వు కూడా ఎక్కువగా మాట్లాడు అసెంబ్లీలో అసెంబ్లీలో కొండగొర్రెలలా కట్టించామాట పెద్ద పెద్ద కేకలు పెద్ద పెద్ద రంకులు ఎటకారం వ్యంగ్యం పెద్ద చిన్న లేకుండా మాట తోలు కనీసం చంద్రబాబు నాయుడు గారికి వయసులో పెద్ద పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి అని కనీసం మర్యాదని ఇచ్చాం మనం ఇవాళ ఓడిపోయిన తర్వాత వచ్చి నీతులు సూక్తులు నువ్వు చెప్తే మేము వినాలా ఇక్కడ ప్రతి ఒక్కరు పాఠాలు చెప్పేసి ఓడే అధికారంలో ఉంటే రెండు కొమ్ములు వచ్చేస్తాయి మనకి అహంకారం ఎవరిని లేదు ప్రజాస్వామ్యం అనేది పక్కన పెట్టేస్తారు మనమే వీరుల మీ మనమే సూర్యులమి మీ ఇప్పుడు వాళ్ళు కూడా మాట్లాడతారు కదా వాళ్ళు అధికారుల్లో ఉన్నారు కదా మాట్లాడరు మీలాగా బూతులు మాట్లాడే బ్యాచ్ ఎవరు కూడా మంత్రులుగా లేరు అందరూ చదువుకున్న వ్యక్తిలే వాళ్ళందరికీ తెలుసు వాళ్ళకి మంత్రి పదవులు వచ్చి బూతు తిట్టడానికి కాదు ప్రజలకు మేలు చేయడానికి కాస్త లిస్ట్ మొత్తం తీసుకో నువ్వు మీకన్నా రెండింతలు బాగా చదువుకున్న వ్యక్తులే సంస్కారవంతంగా మాట్లాడే వ్యక్తులే అవునా కదా నేను జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నామండి చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ప్రయోజనాలు పక్కన పెట్టి అందరం బుద్ధులు తెప్పించారు తనకి ఓడిపోయిన తర్వాత మనోడికి ఎవరో మాట జగన్మోహన్ రెడ్డి దాకా మనం పేలలేదా అతి పేలపనా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓటమికి మంత్రులు మాట్లాడిన భాష ఏదైతే ఉందో అది కూడా ఒక కారణం అదే కారణం కాదు అది కూడా ఒక కారణం ప్రజలు అసహించుకున్నారు మంత్రులు ఎవరైనా వచ్చి ప్రసమిట్ పెడతా ఉంటే ప్రజలందరూ కూడా చిచ్చి ఎలా ప్రసమిట్టు పెట్టారంటారు బాబు దరిద్రం కూడా ఖచ్చితంగా మళ్ళీ బూతులే మాట్లాడతారని ప్రజలందరూ కూడా అసహించుకున్నారు మిమ్మల్ని ఈ ఘోర ఓటమికి గల కారణాల్లో అదొకటే అదే కారణం కదా అదొకటే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచక పరిపాలన కేవలం సంక్షేమ పథకాల పేరుతో పప్పు బెల్లలాగా పనిచేయడం మైనస్ అది రాష్ట్ర అభివృద్ధిని పక్కన పెట్టి నేను అప్పులు చేసి మీకు పనిచేస్తున్నాను కదా నేను మీకు దేవుణ్ణి అని చెప్పడం మరొక తప్పు పాస్ బుక్కుల పైన అదే పాసు పుస్తకాల పైన మీ బొమ్మ వేసుకోవడం మరొక దరిద్రం అది కనబడిన ప్రభుత్వ భావనలకు అన్నిటికీ రంగు వేసుకోవడం ఇంకొక దరిద్రం రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో అభివృద్ధి పదంలో నడిపించడం మానేసి కేవలం సంక్షేమ పైన ఆధారపడిపోవడం ఇంకొక తప్పు చెప్పుకుండా పోతే ఇలాంటి ఉన్నాయి ఒకటి కాదు రెండు కాదు నాకు ఒకసారి ఏమనిపిద్దంటే ఇలా అధికారం ఉందని చెప్పారా ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేది అధికారం కోల్పోతే సచిన్ పావులాంటి వాళ్ళు ఎల్లో ఇంకా కోవాలి ఇంక అడుక్కోవాలి ఎల్లో కానీ ఎవరు వస్తుందిరా నీక మర్యాద చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అని మాట్లాడుకున్న చూసావా మాకు కావాల్సింది అదే మేమే మీలో బూతులు తిట్టాలనో లేదంటే ఇంకోలా చేయాలని కాదు మా ఉద్దేశం ప్రతి ఒక్కరూ రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతిపక్ష నేతలను ఖచ్చితంగా గౌరవించాలి అది మీరు అధికారంలో ఉన్నా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా ఎవరు అధికారంలో ఉన్నా సరే కనీసం మర్యాద కనీసం గౌరవించి మాట్లాడాలి మేము కోరుకునేది అది ఎక్కడి నుంచి అయినా ఉడి దగ్గర పెట్టుకుని మాట్లాడు అర్థమైందా సీలు ఏత్తాం వేస్తాం పచ్చబుట్టే నీకేత్తా ముందు గుర్తు పెట్టుకో